ఓడిపోయి మాడిపోయి సన్నాసి రకం చిచ్చై పాలు పొందడానికి వీలు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక డల్ అయిపోయి నిరాశలు పడిపోయి కాదు, నువ్వు లేముందు లేకో, ఈ రోడ్డు తిన బయలుదేరు. నీకు శక్తికి మించిన ప్రయాణం ఉంది నాన్న. నా వల్ల కాదండి, నేను తీసేసుకోండి. లేచి ఎక్కడి నుంచి లేవాలి? నిరాశలోంచి, స్వచ్ఛత్వంలో నుండి, సొంత నేను లేదు ముందు లే, పైకి లే. నువ్వు అందులోనే ఉండి చేయి చాపేకు, అందులో బయటికి రా ఫస్ట్. నువ్వు నిరాశలో ఉన్నావు కదా, సొంత నిర్ణయంలో ఉన్నావు కదా, స్వచ్ఛత్వంలో ఉన్నావు కదా, పాలు పొందకూడదు. అందులోంచి పరిపూర్ణంగా దేవుని చిత్తంలోకి వచ్చాయి, అప్పుడు పాలు పొందాల. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మాటను మంచిగా మీరు ఈ అర్థం చేసుకొని ఈ ఆశీర్వాదంలో పాలు పొందాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.